Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number 9553481732.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. మహాత్మా జ్యోతి రావు పూలే జయంతి సందర్భంగా బీసీ ఉద్యోగుల సంఘం ధర్మవరం వారి ఆధ్వర్యంలో పూలే విగ్రహం వద్ద ఘనమైన వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీసీ ఉద్యోగుల సంఘం నాయకులు తదితర ఉద్యోగులు పాల్గొని పూలే ఆశయాలను ముందుకు తీసుకెళ్లేందుకు కృషి చేయాలని, బీసీ ఉద్యోగులు అందరూ ఆ దిశగా ప్రయత్నాలు చేయాలని ప్రతిజ్ఞ చేశారు.
జ్యోతిబా పూలే 197వ జయంతి సందర్భంగా వారి స్మృతికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాను. మహాత్మా జ్యోతిబా పూలే సమాజంలో అసమానతలను తొలగించడానికి వితంతు పునర్వివాహాలను ప్రోత్సహించారు, శిశు హత్యలను వ్యతిరేకించారు, సమాజంలో బలహీన వర్గాలకి, అణగారిన వర్గాలకి సమాన అవకాశాలు కలిగించాలని వారు దాదాపు 150 సంవత్సరాల క్రితమే ఉద్యమించారు. అంతగా అవగాహన లేని రోజుల్లోనే విద్యను ప్రోత్సహించి తన సతీమణి సావిత్రి గారిని కూడా విద్య అభ్యసించేలా చేసి మహిళా హక్కుల గురించి కూడా ఆనాడే దేశానికి వారు చాటి చెప్పడం జరిగింది. అటువంటి మహనీయుడి అడుగుజాడల్లో ఇవాళ దేశ ప్రధానిగా ఉంటున్న నరేంద్ర మోడీ గారు నడుస్తున్నారు. ఈ రాష్ట్రంలో గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా బీసీల అవకాశాలు మెండుగా కల్పించడానికి అనేక పథకాలను తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు తానే ఒక బీసీగా ఉండి ప్రధానమంత్రి అయిన తర్వాత గత ప్రభుత్వాలు బీసీలకు కేవలం పెదాల మీద సానుభూతి చూపిస్తుంటే కొన్ని దశాబ్దాలుగా జరగని బీసీ జాతీయ కమిషన్కు రాజ్యాంగ భద్రత కల్పించారు. దాని కారణంగా 671 బీసీ కులాలకు కూడా న్యాయం జరిగింది. ఇవాళ దేశంలో 50% పైగా ఉన్న బీసీలను దృష్టిలో ఉంచుకొని వారికి చట్టసభల్లో కూడా ఎక్కువ ప్రాతినిధ్యం లభించేలాగా కూడా చూస్తున్నారు. ఇవాళ కేంద్రంలో చూస్తే 37%, కేంద్ర మంత్రివర్గంలో 37% మంది మంత్రులు బీసీలకు సంబంధించి సమాజానికి సంబంధించిన వాళ్ళు. బీజేపీకి ఉంటున్న 1500 ఎమ్మెల్యేల్లో 27% ఎమ్మెల్యేలు బీసీ సమాజం, శాసన మండలిలో 40% బీసీలకు సంబంధించిన వారు ఉన్నారు. అంటే వాళ్ళ సమాజంలో ఎక్కువ శాతం ఉంటున్న ప్రజానికానికి అవకాశాలు కల్పించడం, చట్టసభల్లో ప్రాతినిధ్యం కల్పించడం, తద్వారా వారి జీవితాల్లో వెలుగులు నింపే కార్యక్రమం కేంద్రంలో జరుగుతోంది. ఈ రాష్ట్రంలో చూస్తున్నాం బీసీల మీద ఎప్పుడు చూసినా దాడులు జరగడం, ఒక అమర్నాథ్ అనే బీసీ సంబంధించి గౌడ సమాజానికి సంబంధించిన నడి రోడ్లో పెట్రోల్ వేసి కాల్చి చంపడం, మొన్న ముఖ్యమంత్రి సొంత జిల్లాలో శ్రీనివాస యాదవ్ అనే అతన్ని హత్య కూడా చేశారు. ఇటువంటి అనేక ఘటనలు ఇక్కడ జరుగుతున్నాయి. ఒకవైపు నరేంద్ర మోడీ గారు బీసీలకి ఇవాళ దేశంలో మెడికల్ కాలేజీల సంఖ్యను పెంచి 350 ఉన్న సంఖ్యల్ని ఇప్పుడు 750కి తీసుకెళ్లి నీట్లో రిజర్వేషన్ కల్పించడం ద్వారా ఇవాళ బీసీ సమాజంలో అత్యధిక మంది ఉన్నత విద్య చదువుకోవడానికి, డాక్టర్లు కావడానికి అవకాశం కల్పించారు. అదేవిధంగా బీసీ సబ్ప్లాన్ నిధుల కింద కూడా కొన్ని వేల లక్షల కోట్ల నిధులను కేటాయిస్తూ ఇవాళ ఆ జీవితాల్లో వెలుగులు నింపడమే కాకుండా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ప్రధానమంత్రి ఆవాస్ యోజన కానీ, ఉజ్వల పథకములు కానీ, లేదా ఆయుష్మాన్ భారత్ కానీ, లేకపోతే బీమా పథకాలు కానీ, ఇవన్నీ కూడా సమాజంలో ఎక్కువ శాతం పేదరికంలో మగ్గుతున్న బలహీన వర్గాలకి అందజేయడం ద్వారా ఒక మార్పును తీసుకొచ్చి ఒక ఈ ఏదైతే పురోగతి సాగిస్తుందో ఈ దేశం, వాటిలో వారిని కూడా భాగస్వాములు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ సందర్భంగా మహాత్మా పూలే గారి జయంతి సందర్భంగా వారి ఏ ఆశయాల కోసం జీవించారో, ఏ సత్యశోధక్ ఒక సంస్థను నిర్మించి ఏ ఏ ఆశయాల్ని వారు ముందుకు తీసుకెళ్లే విలువల్ని ప్రబోధించారో వాటిని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం సమాజంలో ప్రతి ఒక్కరు చేయాలని, ఈ సమాన అవకాశాలు జరిగి రాబోయే రోజుల్లో కుల నిర్మూలన జరగాలి, సమాన అవకాశాలు జరగాలి, భారతదేశం అంతా 145 కోట్ల ప్రజలు ఒకటే ఒక గొంతుకై నిలవాలని నేను కోరుకుంటున్నాను.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.